Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్ స్టాక్ ఎంత వచ్చింది, నిన్నటి మీద ఏమైనా పెరిగిందా లేదా తగ్గిందా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంత ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా మదనపల్లి మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు అనమాట. అలాగే ఎంత స్టాక్ వచ్చింది అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. అలాగే ఈరోజు
ఈరోజు వచ్చిందను శనివారము, అలాగే నాలుగో తారీఖున పదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. మదనపల్లి మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ ఎలా ఉందో తెలుసుకుందాం ఫ్రెండ్స్. స్టాక్ అయితే కనుక తక్కువగానే వచ్చింది నిన్నటి మీద. ధరలు ఇంకెలా ఉంటాయో చూడాలి. ఈ రోజు అయితే కనుక నిన్నైతే కనుక ధరలు నాలుగు వందల డెబ్బై రూపాయలు అయితే టాప్ ధర పడింది. ఈ వీడియో అయితే ఆరు గంటలకైతే వస్తూ ఉంది ఫ్రెండ్స్. ఇంకా స్టాకు అందులోనూ ఈరోజు శనివారం కాబట్టి కొంచెం స్టాక్ కూడా తక్కువగానే వచ్చింది. ఇంకా ధరలు ఎలా ఉంటాయో చూడాలి. ఈ ఒక మార్కెట్లో ఒక పది శాతం తక్కువ వచ్చింది, అంటే భారీగా ఏం అంత తక్కువ కాదు, నిన్నటి మీద కొద్దిగా తక్కువ అయితే వచ్చింది ఫ్రెండ్స్. ఇంకా ధరలు ఎలా ఉంటాయో మరొక వీడియోలో తెలియజేస్తాను. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.